మాది ముత్తుకూరు మండలం, వల్లూరు పంచాయతీ. మా పాపకి బాగలేకుండా వచ్చింది, దగ్గు జ్వరం వచ్చింది. అసలు నడుస్తాదా నడవలేదా, అసలు ఈ అమ్మాయి కోలుకుంటుందా లేదా, ఆ మందులు కూడా పని చేస్తాయా లేదా అని కూడా అన్నారు. అసలు చనిపోద్ది అన్నారు. ఆ పాప బతికేది కష్టం అని చెప్పారు. అసలు నెల్లూరు తీసుకొచ్చిన తర్వాత ఒక పది రోజులు అడ్మిషన్ లో పెట్టారు. పెట్టినా గానీ జ్వరం తగ్గలేదు పాపకి. సోమిరెడ్డి సార్, ఎమ్మెల్యే సోమిరెడ్డి సారు మా కలిసి తిరుపతికి వెళ్ళాము. బోన్ మ్యారో టెస్ట్, మొక్క టెస్ట్ అట్లాగా తీశారు. పాపకు లంగ్స్ లో గడ్డ ఉందని తీసిన తర్వాత అది లంగ్ కి సంబంధించిన క్యాన్సర్, అదొక గడ్డ ఉంది, అది కరగాలి అని చెప్పారు. అక్కడ సోమిరెడ్డి సార్ కాడికి వచ్చాము. వస్తే సారు లెటర్ ఇచ్చి హైదరాబాద్ బసవతారకాకు పంపించాడు. అక్కడ పదమూడు రోజులు ఉన్నాము. పదమూడు రోజులు ఉంటే నాలుగున్నర లక్ష అయింది మొత్తం. అక్కడ బాలకృష్ణ సారు, ఎమ్మెల్యే సారు చెప్పంగానే బాలకృష్ణ సారు చూశాడు. ఆ నాలుగున్నర లక్ష మొత్తం పెట్టుకున్నారు. అయింది ట్రీట్మెంట్, ఇంటికి పంపించారు. ఒక టాబ్లెట్ వచ్చి నెలకి డెబ్బై వేలు అని చెప్పారు. అవైతే రెండు సంవత్సరాలు వాడాలన్నారు. పదహారు లక్షల ఎనభై ఐదు వేలు అవద్దు అవుతుంది. ఆ, ఆయన కంపెనీ వాళ్ళతో మాట్లాడి టాబ్లెట్లు పెట్టించారు. అయితే ప్రస్తుతానికైతే అక్కడైతే రెండు నెలలకి పెట్టించారు. ఆమె ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ సోమిరెడ్డి సార్ ఒక నెలకు పెట్టారు. మొత్తానికి మూడు నెలల నుంచి వాడుతున్నాం టాబ్లెట్లు. ఆ పాపను బతికిచ్చారు. అసలు చనిపోద్ది అన్నారు. ఆ పాప బతికేది కష్టం అని చెప్పారు. అసలు ఎమ్మెల్యే గారు బతికిచ్చారు. అసలు నడుస్తాదా నడవలేదా, అసలు ఈ అమ్మాయి కోలుకుంటుందా లేదా, ఆ మందులు కూడా పని చేస్తాయా లేదా అని కూడా అన్నారు. కానీ ఆ సోమిరెడ్డి సార్ వల్ల, ఎమ్మెల్యే గారి వల్ల ఆ పాప బతికింది. బావు మేము బతుకున్న రోజులు ఆయన మర్చిపోము సార్. మిమ్మల్ని మాత్రం జీవితాంతం మేము మర్చిపోలేము. నా బిడ్డ బతుకున్న రోజులు, నేను బతుకున్నాను, మా ఫ్యామిలీ బతుకున్న రోజులు మిమ్మల్ని మేము మర్చిపోలేము.